హలో అండి, నేను గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకున్నా. ఇక్కడ తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి గోంగూర పచ్చడికి. ఇక్కడ కొన్ని మిరపకాయలు అయితే తీసుకున్నా. మనం గోంగూర ఎంత అయితే తీసుకుంటామో ఆ గోంగూర తగినంత మిరపకాయలు అయితే కారానికి సరిపడేంత మిరపకాయలు అయితే తీసుకొని అడ్డంగా అయితే తుంచేసుకుంటే దాంట్లో ఉన్న మిరప విత్తనాలు బయట వచ్చేసి ఇలా నూనెలో అయితే బాగా అయితే వేగుతాయి. కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు అయితే తీసుకున్నాను. అన్నీ కూడా ఒకసారిగా వేసేసుకొని మిరపకాయలు వేపేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నా. రోట్లో దంచుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే రోల్ లేదు, అందుకే నేను మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నా. అదే ప్యాన్లో నీట్గా వాష్ చేసుకుని గోంగూర అయితే వేసుకున్నాను. ఇలా మేగడ మేగడగా గోంగూర మేగడ మేగడగా వచ్చేంతవరకు అయితే ఉడికించుకోవాలి. గోంగూర ఉడికింది కదా, చల్లారబెట్టేసుకుందాం కొద్దిసేపు ఫ్యాన్ కింద. ఇప్పుడైతే ఇక్కడ మిరపకాయలు అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు చల్లారిన గోంగూరని అయితే యాడ్ చేసేస్తున్నాను మిక్సీ జార్లోకి. ఎక్కువసేపు తిప్పుకోకుండా వన్ టైం టూ టైమ్స్ అలా తిప్పి మనం మిక్సీలో గోంగూర వేసినప్పుడు వేసామా లేదా అన్నట్టుగా అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు వేసామంటే కనుక మరి ఎక్కువ గంధం అయిపోద్ది, అసలు తినలేము, అసలు బాగోదు. రోట్లో వేసి దంచుకున్నప్పుడు ఎలా అయితే మెదుగుతా మెదుగుతుందో సేమ్ అలాగే వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నప్పుడు కూడా వన్ టైం టూ టైమ్స్ అలా అనేసి తీసేస్తే కనుక చాలా బాగుంటుంది. ఎక్కువ అయితే మెదగదు, రోట్లో వేసి దంచుకున్నట్టే ఉంటుంది. దానికి దీనికి తేడా కూడా తెలియదు. ఇది చూసారు కదా, ఇలా అయితే వేసుకోవాలి. గోంగూర పచ్చడిలో ముఖ్యంగా ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మేము ఇంగు వేస్తే మా సాయి తినడు, అందుకే నేను ఇంగువ అయితే వేయలేదు. ఇంగు వేస్తే కనుక మనం మిరపకాయలు వేంపుకున్నప్పుడే మిరపకాయలు తీసేసుకుంటాం కదా, అప్పుడు ఆ నూనెలో ఇంగు వేసుకొని ఏం చేసుకొని తీసేసుకుంటే బాగుంటుందండి. ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసాను కదా గోంగూరని. ఇక్కడ పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించి ఇక్కడ తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కనిచ్చి ఆవాలు అయితే వేసాను. ఉద్దిపప్పు కూడా వేసుకున్నట్టయితే తిరగమాతలో చాలా బాగుంటుంది. ఉద్దిపప్పు కూడా వేసాను. ఇక్కడ ఆవాలు చిటపట అన్నిచ్చి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఉద్దిపప్పు వేసాం కదా, అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న గోంగూరని అయితే యాడ్ చేసుకొని ఉప్పు కొంచెం సరిపోలేదండి, ఇక్కడైతే మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. చూసారు కదా గోంగూర పచ్చడి నేను ఎలా చేస్తాను అనేది మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వంట వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.